హాయ్.
మనం ఈరోజు విజిట్ చేయబోయే ప్లేసు మనం మన ఛానల్లో ఇంతవరకు చూసిన ప్లేసెస్ కంటే చాలా గొప్పది. ఇట్లా ఎందుకంటున్నానో వీడియో చివరి దాకా చూస్తే మీకే అర్థమవుతుంది. ప్రజెంట్ మనం ఖైరతాబాద్లో ఉన్నాం. ఇక్కడ నుంచి కొత్తపేట వెళ్ళాలి. కొత్తపేటకి మెట్రో లేదు కాబట్టి ఖైరతాబాద్ మెట్రో స్టేషన్ నుంచి చైతన్యపూర్ వెళ్ళాలి. అక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళొచ్చు. రీచ్ అయినాం. ఇక్కడికి ఎలా రావాలో క్లియర్గా ల్యాండ్ మార్క్తో సహా వీడియో చివరిలో ఎక్స్ప్లెయిన్ చేస్తా. ఇదే అందమైన అందరి ఇల్లు. చూడండి, ఈ ఇల్లు అనేది మన అందరిదన్నమాట. ఎవరైనా ఎప్పుడైనా రావచ్చు. లోపలికి వెళ్ళి అసలు ఇందులో ఏమేం ఫెసిలిటీస్ ఉన్నాయో చూద్దాం. Face is index of mind అట. చూడండి, గుడ్నెస్ ఫెస్టివల్ బాగుంది కదా. వసతి సౌకర్యం లేదు, దయచేసి గమనించగలరు. ఓ, అంతకుముందు ఇక్కడ వసతి కూడా ఉండేది. అసలు ఏమైందో ఒకసారి కనుక్కుందాం. ఇక్కడ ఎవరైనా ఇన్ఛార్జ్ ఉంటే వాళ్ళని కనుక్కుందాం. చూడండి, చదువుకుంటున్నారు ఇక్కడ. లోపల లైబ్రరీ కూడా ఉంది చూడండి. చాలా బుక్స్ ఉన్నాయి ఇక్కడ. ఏమేం బుక్స్ ఉన్నాయో మనం తర్వాత చూద్దాం. ముందు మనం ఒకసారి కిచెన్లోకి వెళ్ళి చూద్దాం.
సార్ టైమింగ్స్ ఏముంటాయి సార్ దీనికి?
ఇల్లు టైమింగ్స్ ఆఫీస్ లాగా ఉండదు.
ఏముండదు.
తెల్లారితో 6 నుంచి రాత్రి 11 గంటల వరకు ఉంటుంది.
ఓకే. ఇప్పుడు వసతి సౌకర్యం లేదని పెట్టారు అక్కడ.
అవును, ఇక్కడ స్టే ఉంటుంది, స్టే ఉంటుంది.
ఇప్పుడు లేదు కదా, అది స్టే ఉండదు. ఓన్లీ ఫుడ్ అండ్ చదువుకోవడానికి ఉంటుంది.
ఫుడ్ ఫస్ట్ దీని కాన్సెప్ట్ ఎవరన్నా ఆకలేస్తే వాళ్ళు వచ్చి భోజనం చేసేదానికి మాత్రం ఇది పెట్టింది అనమాట.
ఓకే. ఓకే.
దీన్ని నడిపేది డాక్టర్స్, డాక్టర్ సూర్యప్రకాష్ గారు, ఎస్వి కామేశ్వరి గారని.
ఓకే.
ఇప్పుడు ఆకలేస్తే అన్నం అందాలి, అది హక్కుగా అందాలి, అది అందరి ఇళ్ళని పెట్టారు.
ఓకే. ఓకే.
దీంట్లో ఒకసారి లోపలికి వస్తే ఇంక వాళ్ళ ఇల్లు కూడా ఇక్కడ ఎవరి పర్మిషన్ లెక్కర్లే.
ఓకే.
నేరుగా వచ్చినారా, వాళ్ళే వండుకున్నారా, భోజనం చేసి తిని కడిగి పెట్టేసి వెళ్ళాలి.
ఓకే.
అది ఫస్ట్ ఉద్దేశం. సెకండరీ, ఇక్కడ స్టూడెంట్స్ వస్తున్నారు కాబట్టి వాళ్ళకి లైబ్రరీ అటు సైడ్ అంతా ఏర్పాటు చేస్తాం.
బుక్స్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారా?
బుక్స్ వచ్చి మనం ప్రొవైడ్ చేసేది కాదు, డోనర్స్ ఇక్కడ ప్రతిదీ డోనర్స్ ఇచ్చేది తీసుకొచ్చి ఇక్కడ పెడతారు.
డోనట్స్. డొనేట్ చేయాలంటే చేయొచ్చు కదా?
చేయొచ్చు, తీసుకొచ్చి ఇక్కడ పైసలు డబ్బులు తీసుకోవాలన్నమాట.
ఓకే. ఓకే.
ఓన్లీ ప్రొవిజన్స్ అవి. ఇది స్టోర్ రూమే, ఇక్కడ ఇన్ఛార్జ్ దీనికి.
ఓకే.
ఇక్కడ ఈ స్టోర్ రూమ్లో మనకి ఏదైనా రైస్, ఆయిల్ ప్యాకెట్లు అవంతా ఇస్తే దీంట్లో స్టోర్ చేస్తాం, స్టాక్ రికార్డ్ మెయింటైన్ చేస్తాం అన్నమాట.
ఓకే. ఓకే. ఇక్కడ రైస్ కూడా మీరంతా ప్రొవైడ్ చేస్తారు కదా? రైస్.
అయిపోతాం, తెచ్చి పెడుతూ ఉంటాం, లోపల ఉంటాయి స్టాకు.
ఓకే. వండుకొని తినేసేయాలి.
వాళ్ళే వండుకోవాలి.
వెజిటేబుల్స్ ఇలాంటివి మనం?
అసలు రోజు ఒకటి పెడతాం మార్నింగ్, రోజు ఒకటి పెడతాం.
ఓకే. వెజిటేబుల్. ఓకే.
ఫస్ట్ లేదు, ఇప్పుడు రోజు ఒకటి సార్ పెడుతున్నాడు.
ఇది 2006లో స్టార్ట్ అయిందా?
2006
అదే అప్పుడు స్టే ఉండే కదా తర్వాత.
ఉంది. అప్పుడు వచ్చి ఎట్లా అంటే పగులంతా లైబ్రరీ నడుస్తుంది, 11 to 1 మాత్రమే వండుకొని తినాలి.
ఓకే. ఆహా.
ఆ టైంలో ఎక్కడ అన్నం దొరకదు కదా, పగులు ఎక్కడో ఒక దగ్గర దొరుకుతుంది, అందువల్ల అలా పెట్టారు.
అవునవును. అవునవును.
మరి డే టైం వచ్చేవాళ్ళు, సార్ మేము మళ్ళీ భోజనానికి ఇంటి వరకు పోయి రావాలి, మా పరిస్థితి సార్ అంటే సార్ అట్లా కంటిన్యూ అయిపోయింది.
ఓకే. ఆహా. ఓకే.
అలా డే టైం కూడా కంటిన్యూ అయింది.
ఓకే.
ఒకసారి బయటికి వెళ్ళి చూద్దాం.
ఓ ఇదంతా వాషింగ్ ఏరియా అన్నమాట. ఇక్కడనే బోల్ తోముకొని కడిగేసి అక్కడ పెట్టేసేయాలి. ఇక్కడ చదువుకోవడానికి అమ్మాయిలు కూడా వస్తున్నారు చూడండి.
ఇది స్టోర్ రూమా? మీరే ఇన్ఛార్జ్ ఇక్కడ? ఓకే.
ఇది రైసు, పాత బట్టలు ఏమన్నా తీసుకుంటూ ఉంటారు.
ఓకే.
చికెన్ తెచ్చుకుంటా, కిచెన్ ఐటమ్స్లో పాత్రలు పాతవి,
ఆహా! ఓకే.
ఇది ప్రొవిజన్స్, పప్పులు ఏమైనా వస్తే ఇంట్లో ఇది పెడతాము.
ఆ! ఇందులో పెట్టేస్తారు. ఓకే. డబ్బులు ఏం తీసుకోరు మీరు?
డబ్బులు తీసుకోము, డబ్బులు తీసుకొని ఇస్తే మరి ఇవ్వాలనుకుంటే చెక్ రూపంలో అకౌంట్ బిల్డ్ చెక్ రూపంలో ఇవ్వచ్చు.
ఓన్లీ. ఆ! ఓకే.
అది సంస్థ పేరు పైన.
చదువుకోవడానికి చాలా మంది వస్తారు ఇక్కడికి? గ్రూప్స్ ప్రిపేర్ అవ్వాలి కానీ వాళ్ళు వీళ్ళు.
2006 నుంచి ఇప్పటి వరకు చదువుకున్న వాళ్ళు అన్ని డిపార్ట్మెంట్లో ఉన్నారు.
ఆ!
పోలీస్ డిపార్ట్మెంట్లో టీచర్లు, వాళ్ళు మలేషియా వెళ్ళిన వాళ్ళు, సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, సింగపూర్కి వెళ్ళిన వాళ్ళు.
జాబ్ కొట్టేసి. ఆ! ఓకే.
2006 నుంచి లెక్కేసుకుంటే చాలామంది స్టూడెంట్స్ ఉన్నారు అలా.
ఆహా!
అన్ని గవర్నమెంట్ జాబ్లు అలా వచ్చిన తర్వాత వాళ్ళు అప్పుడు ఇంకా ఎక్కువ ఉంటుంది రష్.
దీనికి ఏమైనా కాంట్రిబ్యూట్ చేసారా మరి వాళ్ళు? ఇక్కడ చదువుకొని జాబ్ కొట్టిన వాళ్ళు?
మనం ఇప్పుడు దీని సార్ ఉద్దేశం ఏంటంటే
ఓకే.
ఎవరేమి ఇచ్చినా తీసుకుంటాం, కానీ ఎవరేం అడగం,
హ్మ్. ఓకే.
డబ్బులు తీసుకోం, మేము అడగం.
ఓకే.
మన మేడం పైన పనిచేస్తారుగా, ఆమె తీసుకున్న ఫీజే ఇక్కడ మెయింటెనెన్స్ నడుస్తుంది, కరెంటు బిల్లు, గ్యాస్ అవన్నీ.
ఆ! ఆహా! ఓకే.
కొన్ని మంది ఒక నలుగురు టైఅప్ అయి ఉంటారు మాకు, నెలకి నువ్వేదో ఒక 2 రైస్ బ్యాగులు అవి ఇస్తామని చెప్పేసి వాళ్ళు వచ్చి ప్రతి నెల ఒక 5-6 మంది ఉంటారు.
ఆ! ఆ!
వాళ్ళు వచ్చి వాళ్ళకి తోచింది ఏదో ఇస్తారు, రైస్ బ్యాగ్, పప్పు బ్యాగ్.
ఆ! ఓకే. ఓకే.
తక్కింది మళ్ళీ సారే పెట్టుకోవాల్సి వస్తుంది. అలా నడుస్తుంది.
ఆహా!
వాళ్ళు ఇప్పుడే జాబులు వచ్చి సెటిల్ అయ్యి ఫ్యామిలీ కొత్తగా ఉంటారు కదా, వాళ్ళు ఇంకా కొంచెం సెటిల్ అవ్వాలి.
హ్మ్. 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 అవునవును. దిల్‌సుఖ్‌నగర్ నుంచి వస్తారా ఇక్కడికి?
కొన్ని మంది రావచ్చు, మనకు తెలీదు, అంత అడ్రస్ తీసుకోము.
ఆ! ఓకే. ఆహా!
ఇదివరకు ఇద్దరు అమ్మాయిలే దిల్సుఖ్ నగర్లో ఉండి వస్తూ ఉన్నారు.
ఆహా! ఓకే.
మళ్ళీ రోజు ఇక్కడ వండుకొని చదువుకోలేక చుట్టుపక్కల తీసుకుంటారు.
హుహు. Okay. Okay. Thank you sir.
చాలానే బుక్స్ ఉన్నాయి, రకరకాల బుక్స్ ఉన్నాయి. మీ దగ్గర కూడా ఏమైనా బుక్స్ ఉంటే మీకు అవసరం లేవనుకుంటే వీళ్ళకి డొనేట్ చేయొచ్చు. బుక్స్ కానీ క్లాత్స్ కూడా తీసుకుంటున్నారు. ఏదైనా సరే మీకు అవసరం లేదనుకుంటే ఇక్కడ డొనేట్ చేస్తే అవసరం ఉన్న వాళ్ళు తీసుకుంటారు అన్నమాట. ఇక్కడ గ్రూప్స్కి ప్రిపేర్ అయ్యేటోళ్ళు, చాలా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యేటోళ్ళు చాలామంది ఉన్నారు. మీకు చూపిస్తా. ఇక్కడ చుట్టుపక్కల ఎవరైనా అంటే దిల్సుఖ్ నగర్ కానీ చైతన్యపురి ఈ ఏరియాలో ఎవరైనా ఉంటే ఇక్కడికి వచ్చి చదువుకోండి. అనవసరంగా స్టడీ హాల్లో డబ్బులు పెట్టే కంటే ఇక్కడ ఫ్రీగా షెల్టర్ ఇస్తున్నారు, ఫుడ్ కూడా ఫ్రీ అన్నమాట. మనం వండుకొని తినాలి. చూడండి అందరి పుస్తకం. కొంతమంది బయట చైర్స్ వేసుకొని ఫ్యాన్స్ పెట్టుకొని చదువుతున్నారు చూడండి. ఇక్కడ కొంతమంది ఉన్నారు, లోపల కొంతమంది చదువుతున్నారు, అండ్ అటు సైడ్ కూడా కొంతమంది ఉన్నారు. రూమ్స్లో ఉంటూ స్టడీ హాల్కి డబ్బులు పెట్టి చదివే కంటే ఇలాంటి ప్లేసెస్లో ఉంటే బాగుంటుంది కదా. ఇక్కడ చదువుకొని మంచి పొజిషన్కి వెళ్తే మనం కూడా దీనికి కాంట్రిబ్యూట్ చేయొచ్చు, ఏమైనా డొనేషన్స్ ఏమైనా ఇవ్వచ్చు అన్నమాట. నిజంగా మనం ఇంతవరకు చూసిన టెంపుల్స్ కంటే ఇది చాలా గొప్పగా అనిపించింది. ఎందుకంటే అన్నదానం అనేది గొప్ప, దానికంటే గొప్పది విద్యాదానం. సో ఇక్కడ రెండు ఇస్తున్నారు కాబట్టి చాలా గొప్పదే కదా. బయట కూడా ఏమేమి ఉన్నాయో చూపిస్తా చూడండి ఒకసారి.
ఇది ఇయర్ వైజ్గా వీళ్ళు చేసిన ప్రోగ్రామ్స్ లిస్ట్ అన్నమాట. చూడండి, వీళ్ళు చేసిన కార్యక్రమాలన్నీ ఇక్కడ ఉన్నాయి. వీలైతే పాస్ చేసుకొని చదవండి. ఇక్కడ ఇంకొక ఇంట్రెస్టింగ్ థింగ్ ఏంటంటే ఇదిగో ఈ గంట. దీని యూజ్ ఏంటంటే ఇక్కడికి ఎవరైనా తెలియని వాళ్ళు వస్తే ఏమైనా డౌట్ ఉంటే ఆ గంట కొట్టాలి. కొడితే ఎవరైనా అవైలబుల్ ఉన్న వాళ్ళు వస్తారు, వచ్చి క్లారిఫై చేస్తారు ఏమైనా డౌట్. ఇక్కడికి ఎలా రీచ్ కావాలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా, చూడండి ఒకసారి. ఇది ఎస్బీఐ కాలనీ అన్నమాట. చూడండి, ఎస్బీఐ కాలనీ రోడ్ నెంబర్ 2. ముందుగా మనం చైతన్యపురి మెట్రో స్టేషన్లో దిగి ఇటు సైడు అంటే ఎల్బీ నగర్ రూట్ వైపు నడుచుకుంటూ వెళ్ళాలి. అంటే నడుచుకుంటూ వెళ్ళాలని రూల్ లేదు, బైక్ చేస్తే బైక్ మీద కూడా వెళ్ళొచ్చు.
అవునా, నిజమా?
కొంచెం ముందుకెళ్ళి అదిగో ఆ పీవీటీ మార్కెట్ ఉంది కదా, దానికి ఎగ్జాక్ట్ ఆపోజిట్గా ఉన్న ఈ సందులోకి వెళ్ళాలి. కొంచెం ముందుకెళ్తే ఇదిగో ఈ యూరాలజీ అండ్ ఆండ్రాలజీ హాస్పిటల్ కనిపిస్తుంది. అక్కడ నుంచి ముందుకెళ్ళాలి. కొంచెం దూరం వస్తే ఇదిగో ఈ మహాలక్ష్మి థియేటర్ కనిపిస్తుంది. అక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. కొంచెం దూరంలో ఇదిగో ఈ బాయ్స్ హాస్టల్ కనిపిస్తుంది, ఎస్సీ బాయ్స్ హాస్టల్ అన్నమాట. అక్కడ నుంచి ముందుకు వస్తే ఈ దుర్గా మైసమ్మ ఆలయం కనిపిస్తుంది. ఇక్కడ నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోతే అక్కడే ఉంటుంది అందరి ఇల్లు, రైట్ సైడ్లో ఉంటుంది.
So please whatever.